ఒకటి రావడం జరిగింది. మీ అందరికీ కూడా స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఎందుకంటే విలువైన రేర్ కాయిన్స్కి అనేది డబ్బులు రావడం జరిగిందండి. అందుకే ఈ కాయిన్కి అనేది 10,000 ఇవ్వడం జరుగుతుంది. చూడండి, 2021 Star mark.
అవును. ఒకటి.
ఈ కాయిన్ ఇవాళ మార్కెట్లో 10,000 రూపాయలు ఉంది. చాలా మంది అహువు పడుతుంటారు, లేని కాయిన్లు అడుగుతూ ఉంటారు వీళ్ళు.
అవునవును.
Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన యూట్యూబ్ ఛానల్లో విలువైన రేర్ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవడం, దానికి ఏదైనా విలువైన వాల్యూ ఉంటే ఆ వాల్యూ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే మన వీడియోస్ నచ్చి సూర్యాపేట జిల్లా నుంచి బాజీ గారు, నాగాచార్య గారు మన వీడియోలు నచ్చి రావడం అయితే మన ఇంటికి రావడం అయితే జరిగింది.
నా
అయితే ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా విలువైన కాయిన్స్ ఉంటే వాటిని చెక్ చేయించుకుని అవి పనికొచ్చేవైతే డబ్బులు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో నా పర్సనల్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ ఉంటుంది. ఆ పర్సనల్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు ఏమైనా డౌట్లు ఉంటే క్లియర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజున సూర్యాపేట జిల్లా నుంచి వచ్చిన బాజీ గారి కాయిన్స్ అయితే ఇప్పుడైతే మనం చెక్ చేద్దాం. బాజీ గారు తీసుకొచ్చిన coins 75th year independence 5 rupees coins తీసుకొచ్చారు. అలాగే కాపర్ నికిల్ 5 రూపీస్ కాయిన్స్ తీసుకొచ్చారు. ఇలా ఒక 7-8 రకాల కాయిన్లు అయితే తీసుకొచ్చారు. అందులో మనం అడిగిన ఇయరు మింట్ మార్కు మ్యాచ్ అయితే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇయరు మింట్ మార్కు ఏ కాయిన్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా మన ప్రీవియస్ వీడియోలో చాలా రకాలుగా అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాజీ గారు, మీరు ఎంత దూరం ఎలా రావడం, అసలు నా మీద ఇంత నమ్మకంగా పెట్టి రావడం గల కారణం ఏంటి ఒకసారి చెప్పండి.
నమ్మకంగా జనవరి నుంచి సార్ చూస్తున్నాం, మంచిగా చూస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. అట్లని రైలుకి వచ్చి ఇక్కడ ఉండి సార్ కలుసుకొని చూపించుకొని పోదాం కాయిన్లని వచ్చాం సార్.
అది బాజీ గారు, మీ కాయిన్స్ చెక్ చేస్తున్నా, రావచ్చు రాకపోవచ్చు, అదంతా మీ అదృష్టం మీద ఆధారపడి ఉందండి.
ఆ, బాగుంది. అంతే అంతే. ఆ, అంతే సార్.
మనకి ఈ 75th year ఆజాదీగా అమృత్ మహోత్సవ్ కాయిన్ 2021 హైదరాబాద్ మింట్ కావాలి.
ఉమ్, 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 ఉమ్.
హైదరాబాద్ మింట్ అంటే ఐడియా ఉందా? స్టార్ మార్క్ ఉండాలి.
స్టార్ మార్క్ 2004 ఉంది.
ఇక్కడ 2004 కాదండి, ఇది 2024.
24. 4.
2024. ఓకే, 2025. మీరేం వర్క్ చేస్తారు సార్?
నేనా ఎలక్ట్రిషియన్.
Electrician. Okay
ఫ్యాన్లో ఇవి
okay okay sir.
5
2025. మనకు కావాల్సిందంత 21 స్టారు.
21. స్టారు.
2022,
4
22, సారీ 24, 23, 24, 21, 24, 24, 25, 25, 25, 22,
4 2
22,
25.
25, 24, 25, 24, 24, 25, 24, 25, 24. అయితే బాజీ గారు, మీరు తీసుకొచ్చిన దానిలో అయితే 2021 స్టార్ మార్క్ అయితే లేదు.
ఉమ్. ఉమ్. లేదు.
కొంతమంది చాలా డౌట్ పడుతూ ఉంటారండి, అసలు అలాంటి కాయిన్స్ ఉందా లేదనేది.
ఉమ్.
చూడండి, ఇప్పుడు మన కలెక్షన్లో అయితే అలాంటి కాయిన్ అయితే ఒకటి రావడం జరిగింది. మీ అందరికీ కూడా స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఎందుకంటే విలువైన రేర్ కాయిన్స్కి అనేది డబ్బులు రావడం జరిగిందండి.
ఉమ్.
అందుకే ఈ కాయిన్కి అనేది 10,000 ఇవ్వడం జరుగుతుంది. చూడండి, 2021 స్టార్ మార్క్.
అవును. ఒకటి.
ఈ కాయిన్ ఇవాళ మార్కెట్లో 10,000 రూపాయలు ఉంది. చాలామంది అహోహ పడుతుంటారు, లేని కాయిన్లు అడుగుతూ ఉంటారు వీళ్ళు.
అవునవును.
లేని కాయిన్లు అడుగుతారంటే అడుగుతామండి, కానీ అంటే కొంతమంది నకిలీ కాయిన్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. వాటిని మనం కనిపెట్టాలి మళ్ళీ, అది ఒరిజినల్లా ఫేక్ అనేది. అయితే బాజీ గారు, రెండోది 2 rupees coin, national integration 2 rupees coin అండి.
ఉమ్.
ఇది మనకి 92 చుక్క మార్క్ ఉండాలి.
ఉమ్.
చుక్క అంటే నోయిడా మింటు, మీకు అర్థం అవ్వాలని చుక్క మార్క్ అన్నాను.
ఉమ్. ఆ, 3.
ఇది 93, ఇది 2003, 1992.
ఉమ్.
ఇది కోల్కత్తా మింటు. ఓకే, నెంబర్ ఐడియా వస్తుంది కదా, తలకిందులుగా పెట్టానని ఏమనుకోకండి.
ఆ, ఏం కాదు.
2003, 95 డైమండ్, డైమండ్ అంటే బొంబాయి మింటు.
బొంబాయి స్టార్
98, 2000, 99, 97. ఇందులో కూడా మనకైతే తగలలేదు.
లేదు, తగల. ఉమ్.
5 rupees copper nickel coin అండి.
ఉమ్.
Okay, 5 rupees copper nickel coin.
ఉమ్.
ఇది ఏ మింట్ మార్క్ ఉండాలి ఐడియా ఉందా?
వైరు ఏడోళ్ళు వచ్చి 2004.
2004 హైదరాబాద్ మింట్ అంటే స్టార్ మార్క్ ఉండాలి. 2004 స్టార్ మార్క్ ఉంటే ఈ కాయిన్ కూడా మార్కెట్లో 1500 రూపాయలు ఉంది. 2003, 95, 2003, 2003, 2004, 99, 2001, 95, 95, 92, 92, 95, 2001, 2001, 97, 98, 2003.
7. ఉమ్.
ఫ్రెండ్స్ మీరందరూ కూడాను చాలామంది వాట్సాప్లో పెడతాం చూడండి చూడండి అంటారు.
హ్మ్.
వాట్సాప్లో పెట్టడం వల్ల అది ఈ రోజు అయితే కనబడుతుంది కానీ మింట్ మార్క్ క్లారిటీ రాదని. చూడండి ఇక్కడ మింట్ మార్క్ అనేది ఎంత క్లారిటీగా కనిపిస్తుందో.
హ్మ్. హ్మ్.
ఏదైనా డైరెక్ట్గా వస్తేనే కుదురుతుంది.
హ్మ్.
అలాగే మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ క్లియర్ చేసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, సపోర్టింగ్గా ఉంటుంది నాకు కూడాను. ఓకే అన్న, 50 పైసలు FSS ferritic stainless steel coin 50 పైసలు ఇది. ఓకే, ఈ కాయిన్ మనకి 1993 బొంబాయి మింట్ ఉన్న పనిచేస్తుంది, డైమండ్ మింట్ సారీ బొంబాయి మింట్ ఉన్న పనిచేస్తుంది, హైదరాబాద్ మింట్ ఉన్న పనిచేస్తుంది.
హ్మ్.
500 రూపాయల కాయిన్ అనేది. కానీ మనకు కావాల్సింది 93 స్టార్ కానీ డైమండ్ కానీ. ఇందులో కూడా మనకైతే కనిపించలేదన్న.
అదే. తగల. హ్మ్.
1 రూపీ క్రాస్ కాయిన్ అన్న, 2020 సారీ 2004 డైమండ్ మింట్ కావాలి.
హ్మ్. హ్మ్. డైమండ్.
2005 2005 2005 2021 75th year Azadi ka Amrit Mahotsav coin అండి ఇది.
ఇప్పుడు తగల. హ్మ్.
1 రూపాయి కాయిన్ మనకి 2021 డైమండ్ మార్క్ ఉంటే మంచి వాల్యూ ఉంది ఈరోజు మార్కెట్లో.
స్టార్ మార్క్.
23 1993 25 పైసల కాయిన్ ఖడ్గమృగం FSS ferritic stainless steel coin ఇది.
హ్మ్.
ఇది మనకి 1993 స్టార్ మార్క్ ఉంటే వాల్యూ.
హ్మ్.
ఇది 2021 ఉంది.
హ్మ్.
సుభాష్ చంద్రబోస్ కాయిన్ అండి. చూడండి 1997, మనకు కావాల్సిన 96వ సంవత్సరం. ఓకే, 97 ఉందండి.
హ్మ్.
50 పైసా 1988 నోయిడా మింట్ ఉండాలి. 50 20 పైసలు 1997 ఉండాలండి. ఐడియా ఉంది ఇది
హ్మ్. ఆ! ఇది ఒకసారి చూసి ఎప్పుడు.
97 స్టార్ ఉండాలి.
హ్మ్.
మన దగ్గర 96.
హ్మ్. 96 ఉంది.
25 పైసలు 1980 డైమండ్ మార్క్ ఉండాలండి.
హ్మ్. అది రాసుకున్నా కానీ ఈ కన్ను ఉంది.
1980 ఉంది కానీ స్టార్ మార్క్ ఉంది.
హ్మ్.
మనకు కావాల్సింది డైమండ్.
డైమండ్ మార్క్ ఉంటే. హ్మ్.
ఏమండి, ఎవరైనా కానీ మీరు తీసుకొచ్చే ఎలాంటి కాయిన్ అయినా పుస్తకంలో రేటు మీకు చూపించి తర్వాతనే మీ డౌట్ అని క్లియర్ చేయడం జరిగింది. ఎందుకంటే మీ దగ్గర లేదు నేను ఏం చేయలేను.
హ్మ్. సరే సార్.
ఇక్కడ ఎంత ఉందన్నా?
హ్మ్. అవును.
1980.
హ్మ్.
ఎంత ఉంది రేటు? 30,000. ఏ మార్క్ ఉండాలి?
30,000 అవునుగా. హ్మ్. హ్మ్.
4 పలకలు డైమండ్.
4 డైమండ్.
మన దగ్గర ఉందంటే స్టార్.
ఆ!
ఎంత? 30 రూపాయలు.
ఇంకోటి.
మనకి మినిమం 500 కంటే ఎక్కువ రేటు ఉండాలి కాబట్టి ఈ కాయిన్లు అనేవి మన దగ్గర పోవండి.
హ్మ్. ఎక్కువ. హ్మ్.
ఓకే బాజీ గారు, మీరు తీసుకొచ్చిన కాయిన్స్ అయితే అన్ని కామన్ కాయిన్స్ అండి.
హ్మ్. ఆ! అంతే.
మరి మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
బాగానే అనిపిస్తుంది. మనం వచ్చి చెక్ చేసినందుకు. అది మార్కులు కనపడకపోతే మీ దగ్గర మిషన్‌లో చూడటం వల్ల బాగుంది. హ్మ్.
ఏదైనా కానీ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మైక్రోస్కోప్లో పెడితే మన కాయిన్ అనేది చాలా క్లారిటీగా నీట్గా అయితే కనిపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేయాలంటే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయితే మీకైతే అక్కడ పర్సనల్ నెంబర్ కనిపిస్తుంది, కాంటాక్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డేట్లు అయితే బుక్ చేసుకోండి. ఓకే బాజీ గారు, ఏమన్నా ఎలా ఉన్నా డిసప్పాయింట్ ఏమైనా అయ్యారా?
ఓకే సార్, బాగానే ఉంది. ఏ లేదు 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 లేదు, బాగుంది.
ఏం లేదు కదా. Okay friends, Baji గారి కాయిన్స్ చెక్ చేసాం, ఏం తగలేదు.
Okay sir.
Okay bye.